శ్రీమాత్రే నమః. ఈ వారం రాశి ఫలాలు. కుంభరాశి అదృష్టం వరిస్తుంది. ఉద్యోగంలో ఉత్తమ ఫలితాలు ఉంటాయి. అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారు. భవిష్యత్తు శుభప్రదం. దైవబలం తోడవుతుంది. వ్యాపార అభివృద్ధికి బలమైన ప్రయత్నం అవసరం. కలహాలకు తావివ్వకండి. కుటుంబ సభ్యుల సలహాలను స్వీకరించండి. వారాంతంలో శుభవార్త వింటారు. ఏలినాటి శని ప్రభావం వల్ల మధ్య మధ్య అనారోగ్యాలు, ముఖ్యమైన పనులు, వ్యవహారాల్లో ఆలస్యాలు తప్పకపోవచ్చు. ఇంటా బయట కూడా ఒత్తిడి ఉంటుంది. అటు ఉద్యోగంలోనూ ఇటు కుటుంబంలోనూ పనిభారం పెరుగుతుంది. ఆదాయానికి లోటుండకపోవచ్చు. ఒకటి రెండు వ్యక్తిగత ఆర్థిక సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం కూడా ఉంది. పిల్లల్లో ఒకరు ఉద్యోగం కోసం దూర ప్రాంతానికి వెళ్ళవలసి వస్తుంది. వృత్తి ఉద్యోగాల్లో అనుకూలతలున్నా కొద్దిగా ఒత్తిడి ఉంటుంది. డాక్టర్లు, లాయర్ల వంటి వృత్తి నిపుణులకు క్షణం కూడా తీరిక లేని పరిస్థితి ఏర్పడుతుంది. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగానే సాగిపోతుంది. నిరుద్యోగులకు సొంత ఊళ్ళో ఆశించిన ఉద్యోగం లభించే అవకాశం ఉంది. ప్రేమ వ్యవహారాలు సానుకూలంగా సాఫీగా సాగిపోతాయి. ఈశ్వరుడిని ఆరాధించండి. శుభం భూయాత్.